హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, ఇది రెండు రోజుల క్రితం తీసుకొచ్చాను. సూడి గేద, దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో ఏంతుంది. మరి దీని అయితే ఇంతవరకు వీడియో పెట్టలేదు, ఇవాళ వీడియో పెడుతున్నాను చూడండి. తొమ్మిది నెలల ఐదు రోజులు దీని డెలివరీ అంటే వయసు. ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో ఈనుతుంది. చూడండి ఎలా ఉందో దీని కట్టు. గౌడి గేద, రింగు, రెండో ఈతండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను రేట్ చెప్తాను. ఇదిగోండి మిత్రమా, నేను గేదెను చూపిస్తున్నాను కదా, ఇదైతే పెద్ద గేద, గౌడి గేద. మరి నా దగ్గర రేట్లు ఎక్కువ ఎక్కువ అంటున్నారు కదా, ఎక్కువేం కాదు. ఇదైతే ఎనభై రెండు వేలు నేను చెప్తున్నాను. ఒకవేళ మీకు నచ్చి నా దగ్గరకు వచ్చి మాట్లాడుకున్నట్లయితే అటో ఇటో తగ్గించి ఇస్తాను మిత్రమా. ఇదైతే గౌడి. మరి వేసవి కాలంలో ఈ రేట్లు అయితే తక్కువే అనుకుంటున్నాను. దాదాపుగా నేను కొన్న వ్యక్తి అయితే ఆ రైతు నాలుగు ఇస్తుందని చెప్పాడు. మరి మనం చూడాలి. కావాలంటే కామెంట్ చేయండి, లేదంటే వాట్సాప్ నెంబర్లో మెసేజ్ పెట్టండి. ఈ వీడియో షేర్ చేసి దాని డీటెయిల్స్ అడగండి మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.